ready to say రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదహైదో తేదీ బుధవారం రోజున వీకోట మరియు పలు మార్కెట్లలో టమాటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం వీకోట పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు పలమనేరు పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు గరిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు మదనపల్లి ముప్పై కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు గరిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు గరిష్ట ధర రెండు వందల డెబ్బై రూపాయలు కోలార్ పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు గరిష్ట ధర రెండు వందల అరవై ఐదు రూపాయలు వికోట పలమునేరు మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది వడ్డిపల్లి కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనబెరీ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం